అందరూ సంతోషంగా ఉండాలని, అంతా మంచిగా జరగాలని అనుకుంటుంటారు. అంతా మంచి జరిగి అన్నీ బాగుండాలంటే కొన్ని తప్పులని మనం చేయకూడదు. మనం తెలియకుండా చేసే చిన్న చిన్న పొరపాట్లు, తప్పుల వలన మనకి ఎంతో నష్టం ఉంటుంది. ముఖ్యంగా సూర్యాస్తమయం అయిన తర్వాత ఈ తప్పులను అస్సలు చేయకూడదు. ఇలాంటి తప్పులను కనుక సూర్యాస్తమయం అయ్యాక చేస్తే దురదృష్టం కలుగుతుంది, ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. వాస్తుశాస్త్రం ప్రకారం సూర్యాస్తమయం అయిన తర్వాత ఈ తప్పులను అస్సలు చేయకూడదు. సూర్యాస్తమయం అయ్యాక ఈ పొరపాట్లు చేసినట్లయితే ఖచ్చితంగా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. సూర్యాస్తమయం అయిన తర్వాత జుట్టు కత్తిరించుకోవడం, గోళ్ళని కత్తిరించుకోవడం మంచిది కాదు. ఇలాంటి తప్పులను చేయడం వలన లక్ష్మీదేవికి ఆగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి ఇంటి నుండి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి వెళ్ళిపోయి ఇబ్బందుల్ని కలిగిస్తుంది. చాలామంది రాత్రిపూట వండుకున్న పాత్రలను, తినేసిన కంచాలని వాటిని అలా వదిలేస్తూ ఉంటారు. వాటిని శుభ్రం చేసుకోవాలి. ఉదయం వరకు అలా ఉంచకూడదు. అలా మీరు వాటిని వదిలేస్తే లక్ష్మీదేవికి ఆగ్రహం కలిగి ఇంటి నుండి వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ పొరపాటును కూడా అస్సలు చేయకండి. సూర్యాస్తమయం అయ్యాక అసలు బట్టలను ఉతకడం, బట్టల్ని ఆరేయడం కూడా మంచిది కాదు. ఇలా చేయడం వలన ఇంటికి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది, పాజిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. కాబట్టి ఈ పొరపాటు కూడా జరగకుండా చూసుకోవాలి. తలస్నానం చేయడం, తల దువ్వుకోవడం, జుట్టు వదిలేసి నిద్రపోవడం సూర్యాస్తమయం అయిన తర్వాత చేయకూడదు. ఈ తప్పు చేస్తే కూడా దురదృష్టం కలుగుతుంది. లక్ష్మీదేవికి కోపం వస్తుంది. సూర్యాస్తమయం అయ్యాక అస్సలు ఇంటిని కూడా శుభ్రం చేసుకోకూడదు. ఇల్లు తుడవడం వంటివి కూడా తప్పు. ఇటువంటి వాటిని సూర్యాస్తమయం అయ్యాక జరగకుండా చూసుకోవాలి. లేదంటే సమస్యలు తప్పవు.